ఒక లీడర్ కి అండగా ఉండాల్సిన టైం వచ్చినప్పుడు ఆ లీడర్ కి మనం అవసరమైనప్పుడు ఆ రోజు నిలబడిన వాడే నిజమైన కార్యకర్త నిజమైన నమ్మకస్తుడు అని నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ పేర్కొన్నారు రాజన్న భవన్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డికి తాము విధేయులమని కొంతమంది నాయకులు నీతులు చెప్పారని ఇప్పుడు ఆ నాయకులే వేరే పార్టీలోకి వెళ్లారని తీవ్రస్థాయిలో విచ్చుకుపట్టారు ఇట్లాంటప్పుడే పార్టీకి నిలబడాల్సిన అవసరం ఒక లీడర్కి అండగా ఉండాల్సిన టైం వచ్చినప్పుడు ఆ లీడర్కి మన అవసరమైనప్పుడు ఆ రోజు నిలబడిన వాళ్ళే ఎవరైనా కానీ నిజమైన కార్యకర్త కానీ నిజమైన నమ్మకస్తుడు కానీ బాగున్నప్పుడు అందరు బాగుంటారబ్బా అందరు బంధువులే కానీ బాగా లేనప్పుడు మనం వెంట నిలబడేవాడే నిల నిజమైన మనిషి ఈరోజు పార్టీకి ఎవరైతే అవసరమైనప్పుడు ఇక్కడికి పొమ్మంటే ఆడికి పోవాలని లీడర్ ఎక్కడ మంచి కోరుకుంటున్నాడు ఇక్కడ పోవాలని పోయగలిగిన వాడే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైనా కానీ అంతే తప్ప ఈరోజు ప్రతిదానికి ఆయన మీద నిందలేసి బాగున్నప్పుడు మాత్రం ఆయన వీరుడు ఆయన సూర్యుడు ఆయన దేవుడు ఆయన అట్లా కాదు అట్లా కానీ ఆయన విలను ఆయన రావణాసురుడు ఆయన ఇదే కరెక్ట్ కాదు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు సిద్ధంగా ఉన్నారు నాయకులు ఇంకా మా చేతుల్లో ఓట్లు ఉన్నాయి మేము ఇట్టంటే ఓట్లు పడితే ప్రజలందరూ ఎందుకు ఈ నాణ్యం చేయకపోతున్నాడు ఈయన ఇవన్నీ చెయ్యడ ఎందుకు వస్తున్నారని ఎవరు స్వలాభం కోసం ఎత్తున్నారు అని అందరు చూస్తున్నారు అంత ఈరోజు ఏం కాదు ఏ మారుమూలన ఉన్నాడు కూడా ఈరోజు ఫేస్బుక్ ఓపెన్ చేస్తున్నాడు యూట్యూబ్ ఓపెన్